బెంగళూరులో వర్కింగ్ చేస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్గా బెంగళూరులో వర్క్ చేస్తుంది.
పేరు చెప్పండి, పేరు.
మహేశ్వర మనుషారెడ్డి మా కజిన్ సిస్టరు. బాబాయ్ పిన్నిని తీసుకురావడం జరిగింది. ఇప్పుడు
ఎక్కడ చేస్తున్నారు?
బెంగళూరులో బెంగళూరులో సాఫ్ట్వేర్ ప్రైవేట్ సెగ్మెంట్లో వర్క్ చేస్తున్నది. ఫెస్టివల్కి రావడం జరిగింది. సరే, return మళ్ళీ పంపించడానికి హైదరాబాద్లో డ్రాప్ చేయడము, నిన్న ఈవినింగ్ బాబాయ్ వచ్చేసి డ్రాప్ చేయడం జరిగింది. లక్డీకాపూల్లో బస్సు ఇది నైన్ థర్టీకి డిపార్చర్ బోర్డింగ్ అయిపోయింది. అయిపోయినాక టెన్ థర్టీకి అట్లా ఫోన్ చేసేసి, ఓకే నేను బస్సు ఎక్కాను తర్వాత అని మళ్ళీ కాల్ చేయడం జరిగింది. మార్నింగ్ నేను ఫోర్ ఫోర్ థర్టీకి న్యూస్ చూడడం జరిగింది. చూసిన ఆ లిస్ట్లో నేమ్ వచ్చింది. బాబాయ్ ఇట్లా సంగతి, చెల్లె కూడా అలానే ఉన్నట్టుంది అది అని చెప్పేసి కన్ఫర్మ్ చేస్తే, నేను ఇక్కడ ఇక్కడ ఇన్స్పెక్టర్ గారికి, అంటే కేర్ నెంబర్లు ఇచ్చారు కదా, కస్టమర్ కేర్ నెంబర్లు కాంటాక్ట్ చేయడం వల్ల ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, సార్ మీరు రండి మీ బాబాయిని పిన్ని తీసుకుంటాము అంటే రావడం జరిగింది.
నా కొడుక పోయినా కొడుక, అంచుతో మాట్లాడతావు కొడుక, నువ్వు రోజు అంచుతో మాట్లాడతావు కొడుక, నేను పని బిజీ మీద ఉన్నా కానీ నువ్వు ఇద్దరు చెల్లెతో మాట్లాడతావు కొడుక.
ఇప్పుడు ఆ డిఎన్ఏ శాంపిల్స్ పిన్ని తీసుకుంటున్నారు.
ఒక చెల్లెని పోగొట్టుకున్నావా కొడుకు?
తీసుకొని ఆ శాంపిల్స్ రేపు అమరావతికి పంపించేసి return మార్నింగ్ వరకు మనకి బాడీని హ్యాండ్ ఓవర్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది.
నా నా ఓ బంగారం.